హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. మేమైతే కైలాసగిరి టెంపుల్కి అయితే వెళ్ళేసి కైవరానికి అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ అయితే కైవరానికి వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా టైం అయిపోతే కైలాసగిరి టెంపుల్ అయితే క్లోజ్ చేసేస్తారని చెప్పి మేమైతే ఫస్ట్ అక్కడ వెళ్ళేసి వచ్చేసినాం. ఇంకా కైవరం ఎలా ఉంటుందో ఏంటి, అక్కడ టెంపుల్లో అంటే దేవుడు ఏది ఉంటారని చెప్పేసి చూపిస్తాను రండి. కైవరం తాత గుడికి దగ్గరలో ఉన్నాం.
Take the next left on Kaiwara Road, then turn left.
<laughs> ఈ ఫోన్ ఒకటే సౌండ్, గూగుల్ తల్లి take the right, take the left అనుకుంటా. మనమైతే వచ్చేస్తున్నాం దగ్గరికి.
Take the next left, then sharp left.
ఇంటికి తెలుసు. మేమైతే వచ్చేస్తున్నాం కైవరానికి. ఇంకా లోపల పోయేసి ఎలా ఉందో చూపిస్తాం. బయట లొకేషన్ అయితే ఇట్లుంది చెట్లతో. నేనైతే ఇది సెకండ్ టైం రావడం. మహితి చూడు ఏం హ్యాపీగా ఉందో. పిల్లలు మాత్రం ఏ గుడికి వచ్చినా సరే డిస్టర్బెన్స్ చేయకుండా ఉంటారనమాట. జనాలు వచ్చే వాళ్ళంతా ఎంత బాగా వస్తున్నారు చూడు. భజనలు అంతా బాగా జరుగుతుంది. ప్రసాద సేమ్ అదే ఇక్కడ పోతా ఉండేది. ఎనీ టైం ఇక్కడ కూడా ఉచిత ప్రసాదం ఉంటుంది. ఫైనల్లీ కైవరం టెంపుల్ చూస్తున్నారు కదా, ఇది పెద్ద స్టేడియం లాగుంది. ఇంక ఇక్కడ భజనలు, కోలాట్లు ఇవన్నీ కూడా ఇక్కడ మీకు చూపిస్తానండి. మేమైతే అదొక స్టేడియం, మళ్ళీ ఇదొకటి.
ఏ భజన ఇవి వస్తాయి చూడే. వాళ్ళు ఆడుతాను కదా, వాళ్ళు కాసుకున్నాడు.
ఇక్కడ కూడా కోలాట్లు వేసే వాళ్ళు ఉన్నారు. ఇంకా ఇది టెంపుల్.
ఫైనల్లీ మేము కైవరం తాత టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇది కర్ణాటకలో ఉంటుంది. చింతామణికి అయితే చాలా దగ్గర అనమాట. అలానే దీనికి దగ్గరలోనే కైలాసగిరి టెంపుల్ కూడా ఉంటుందండి. ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ అయితే కైలాసగిరి టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చేయండి. అంటే వెలుగున్నట్టే, ఆ తర్వాతే కైవరానికి అయితే రండి. ఎందుకంటే ఇక్కడ నైట్ అంతా భజనలు, కోలాట్లు ఇవంతా ఉంటాయన్నమాట. కానీ కైలాసగిరి టెంపుల్లో కొంచెం క్లోజ్ చేసేస్తారండి. అంటే దానికి టైం లిమిట్ ఉంటుందన్నమాట. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఫస్ట్ అక్కడికి వెళ్ళేసి ఆ తర్వాత ఇక్కడికైతే వచ్చేసేయండి. ఇంకా నేనైతే ఇది సెకండ్ టైం అండి రావడం. నాకు కొంచెం అంటే 6th 7th ఆ మధ్యలో ఒకసారి అయితే వచ్చాను. అది మా అమ్మ వాళ్ళ చెల్లెలు కూడా అయితే వచ్చానన్నమాట.
అంటే మా చిచ్చమ్మ కూడా అయితే వచ్చానండి. ఇది సెకండ్ టైం. కానీ అప్పుడు చూసింది వేరేలా అనిపించింది, ఇప్పుడు చూసింది నాకు వేరేలా అనిపించిందండి. ఇంకా నేను ఇక్కడ అంటే ఆ టెంపుల్ లోపల తీసుకుందామని ట్రై చేశాను, కాకపోతే అంతగా కుదరలేదు, ఏదో లైట్గా తీసుకున్నాను. ఇక్కడ స్టార్టింగ్లోనే బొట్టు అయితే పెడతారండి మనకి, అంటే నామాలు నిలువు నామాలు అయితే వేస్తారు. అంటే వైట్ కలర్లో ఒకటి, రెడ్ కలర్లో ఒక చోట అయితే, అంటే వేరే వేరే చోట్ల అయితే వేస్తారనమాట. ఇంకా అలా వేపించుకొని మనం టెంపుల్లోకి అయితే వెళ్ళిపోవడమే. టెంపుల్లోకి వెళ్ళేసి వచ్చేసిన తర్వాత ఇక్కడ గాజులు కానీ ఉంటాయండి. ఇంకా వీటిని అయితే మొక్కేసేయాలి. ఇంకా మొక్కేసుకొని ఇక్కడ ఏదైనా అంటే సంతానం కలగకుండా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు వస్తే చాలా బెనిఫిట్ ఉంటుందండి. ఖచ్చితంగా అయింది అని చెప్పేసి చెప్తున్నారు, అంటే సంతానం కలిగింది అని చెప్తున్నారనమాట. ఇంక ఇక్కడే లడ్డూలు కూడా ఉన్నాయండి. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రసాదంగా లడ్డూలు అయితే తీసుకొని ఇంకా కోలాట్లు అవన్నీ ఉన్నాయి, చూపిస్తాను మీకైతే నేను. ఇంకా మా హస్బెండ్ అయితే లడ్డూలు అయితే తీసుకుంటున్నారు. ఇంకా ఎక్కడికి వచ్చినా సరే లడ్డూలు ఖచ్చితంగా ఉండాల్సిందే ఏదైనా ప్రసాదంగా. ఇంకా మేము అక్కడ నుండి కోలాట్లకైతే అంటే రెడీ అవుతున్నారండి ఇప్పుడిప్పుడే కోలాట్లకి. ఇది వీళ్ళు ఏంటంటే చూసారు కదా, ఇవేనండి కోలాట్లు. కోలాట్లు అయితే చాలా బాగా వేశారు, చిన్న పెద్ద అని తేడా లేకుండా నేర్చుకొని వచ్చి ఇక్కడ వేస్తున్నారనమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ డ్రోన్ కెమెరా కూడా యూజ్ చేస్తున్నారండి. అంటే మొత్తం వీడియోస్ అయితే తీసుకొని వాటిని అయితే అప్లోడ్ చేస్తున్నారనమాట. అంటే యూట్యూబర్స్ కానీ లేకుంటే ఛానల్స్ వాళ్ళు కానీ ఇలా డ్రోన్స్ యూజ్ చేస్తున్నారండి. ఇంకా లోపల కూడా ఉన్నాయి కెమెరాస్ అంతా, నేను చూపిస్తాను. ఇంకా టెంపుల్ ఈవినింగ్ అయిపోతూ ఉందండి. లైటింగ్స్కి ఇలా ఉందన్నమాట, చాలా బాగుంది టెంపుల్. టెంపుల్ మొత్తం నిజంగా భక్తులతో కలకలలాడిపోతూ ఉందన్నమాట. నిజం చెప్పాలంటే ఇలా ఆడడానికి వచ్చిన వాళ్ళే జాస్తి ఉన్నారండి భక్తుల కంటే. అంటే కోలాట్లు వాళ్ళ ఊర్లలో నేర్చుకొని ఉంటారు కదా, వాళ్ళంతా విజిట్ చేయొచ్చు అనమాట ఇక్కడికి. అంటే వాళ్ళ ప్లేస్ వాళ్ళు వెతుక్కోవాలన్నమాట వచ్చిన తర్వాత. ఇంకా ఆ ప్లేస్ వెతుక్కున్న తర్వాత మనమైతే వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ వీళ్ళు వేసినారు కదా, ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఎంత చూసినా కోలాట్లు అదే ఉంటుందన్నమాట. అంటే బ్యాచ్లు బ్యాచ్లుగా డివైడ్ అయ్యి వేస్తూ ఉంటారు. ఒక్కో ఊరు వాళ్ళు ఒక్కో ఊరు అన్నట్టు. ఇంకా అది చూసుకొని ఎంత చూసినా ఒకటే కదా అన్నట్టు ఇంకా చూసుకొని మేమైతే ఇక్కడికి వచ్చేసామండి. ఇంకా ఖచ్చితంగా ఏదైనా టెంపుల్కి వస్తే ఇలా రావాల్సిందే, ప్రసాదాలు కన్నా తీసుకోవాల్సిందే. ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చేసాం. ఫస్ట్ అయితే ప్రసాదాలు అయితే తీసుకున్నామండి. అంతకుముందే హితమ్మ చూస్తున్నారు కదా, అరిచి గోల్ పెట్టేస్తుంది అనమాట. మీరు లాస్ట్ వీడియోలో వినింటారు, అంటే ఎండింగ్లో వినింటారు, నాకు కూడా బొమ్మ తీసి అని చెప్పేసి. అక్కడ స్టార్ట్ చేసిందండి, కైలాసగిరిలో స్టార్ట్ చేసిందనమాట. నిజం చెప్పాలంటే ఇంటి దగ్గరే స్టార్ట్ చేసింది, నాకు బొమ్మలు తీసి ఇవ్వాలి అని చెప్పేసి. ఇంకా వాళ్ళ నాన్నమ్మ మీద అయితే ఆర్గ్యూ చేస్తూ వస్తూ ఉన్నారనమాట. కార్లో కూడా నాకు అవి తీసి ఇవి తీసి అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. ఫస్ట్ అయితే స్నాక్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా అక్కడైతే నాకైతే స్వీట్స్ తీసుకున్నానండి, ఇంటి వాళ్ళకైతే అంటే బొరుగులు ఇవన్నీ తీసుకున్నామన్నమాట.
నల్ల గాజులు వద్దుమా? బాగుండే. సూపరా? సూపర్, బాగుండే. చూడమ్మా, ఏం కావాలి నాన్న? జేసీబీ కావాలా?
ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే నాకు ఏది కొనుక్కోవాలనిపించలేదండి. కానీ ఇవాళ ఏంటో ఈ దండలను చూసేపాటికి కొనుక్కోవాలనిపించింది. ఇంకా తీసేసుకున్నాను, కానీ వేసుకుంటానా లేదా అని చెప్పేసి చూడాలన్నమాట.
కార్లో పెట్టేదానికి దేవుడు కదా. ఏం దేవుడా? మా హితి మాత్రం నిజంగా నీకు అదే కావాలా? మా ఏంటి మా ఇంట్లో ఎన్ని ఉన్నాయి, వద్దురామా. అది షైనింగా?
చాలా మంచి దేవుడిని ఎత్తుకున్నావు బొమ్మ వినాయకుడు.
సుపియా, సుపియా, సుపియమ్మా, తిప్పించు నా పక్క. అవసరమా అవే?
చూసారు కదా, పిల్లల్ని తోడుకోపోతే అట్లుంటదనమాట. ఇంకా ఈవినింగ్ కాస్త నైట్ అయిపోతూ ఉందండి. ఇంకా మేము కొనుక్కోవడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఎర్లీగా ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంకా మేమైతే ఆఫ్టర్నూన్ వచ్చాం కదా, ఇంకా ఈవినింగ్ అంతా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి అయితే వచ్చాం. ఇంకా అక్కడ నుండి వచ్చేటప్పుడు కుంకుమ అయితే తీసుకొని వచ్చామండి.
వద్దా? ఏమొద్దా? వద్దా?
మీకు బ్యాక్గ్రౌండ్లో ఒక మ్యూజిక్ నాన్ స్టాప్గా వస్తుంది కదా, అది నేను మ్యూజిక్ అనుకున్నానండి, కానీ కాదు. రండి చూపిస్తాను అదేంటో. చూసారుగా అక్కడ పాడుతున్నదండి, అది అంటే సినిమాలోంది కాదు, ఇంకా కాపీరైట్ ఏం రాదు కదా అని చెప్పేసి నేను అలానే పెట్టేశాను. ఇంక ఇక్కడ హరికథలు పాడేవాళ్ళు, కోలాట్లు వేసేవాళ్ళు, అలానే సాంగ్స్ పాడేవాళ్ళు, అన్ని రంగాల వాళ్ళని అయితే ప్రోత్సహిస్తూ, అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా వాళ్ళని ప్రోత్సహిస్తూ ఇక్కడైతే ఇలా భజనలు, కోలాట్లు ఇవన్నీ పెడుతున్నారండి. అంటే ఇదేం పోటీ ఏం లేదు, ఎవరికి వచ్చింది వాళ్ళు చేసుకోవచ్చు అనమాట.
దీనికి పేమెంట్ ఉంటుందా అంటే అది నాకు క్లారిటీగా ఏం తెలియదండి. ఎంత చూసినా అదే కోలాట్లు, అదే భజనలు, అదే సాంగ్స్. ఇంకా అక్కడ నుండి మేము అన్నప్రసాదం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ కూడా సేమ్ ఎప్పుడు వెళ్ళినా సరే పెడుతూ ఉంటారనమాట. ఇంకా భోజనం అయితే చేసేసామండి. ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా మేము ఇంటికి బయలుదేరిపోవడమే. నేను వీడియోస్ ఎక్కువ తీసుకునేసాను అనుకున్నాను, కానీ ఎక్కువేం తీసుకోలేదు. తిప్పి తిప్పి కొడితే 10 నిమిషాలు కూడా రాలేదండి వీడియో. ఎందుకంటే నాది స్టోరేజ్ ఫుల్ అయిపోతుందేమో అని చెప్పేసి భయంకి నేనైతే వీడియోలు ఎక్కువ తీసుకోలేకపోయాను.
చూస్తే బిడ్డలు ఎంత బాగా పోతుండరా, దిగమ్మా నువ్వు కూడా. చుట్టూ ఎంత బాగా పోతుండారు చూడి. వాళ్ళు ఎంత హుషారుగా నడుచుకొని పోతుంటే ఇది మాత్రం చూడి ఇట్లా సంకలోకి ఎక్కింది. ఫస్ట్ బిడ్డ కదా, గారాబం చేసేసి ఇట్లా తయారైంది. మా హితి నట్లు చెప్పే పాటికి.